అస్సలు అనుకోలేదు ఇవి పంపిస్తారని చెప్పేసి. ఎవరు పంపించారు అనుకుంటున్నారా? ఇది నిన్న మేము మ్యారేజ్కి వెళ్ళామని చెప్పాం కదా, ఆ మ్యారేజ్ అమ్మాయి అబ్బాయి ఉంటారు కదా, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు, వాళ్ళైతే తీసుకొని వచ్చారనమాట ఇంటికి. మా మామ కొడుకు అయితే తెచ్చిచ్చారు ఇంటికి వచ్చేసి. ఇవైతే నిన్న మ్యారేజ్ అయింది కదా, పెళ్లి కూతురు వాళ్ళ సైడ్ వాళ్ళు వాళ్ళ మదర్ వాళ్ళు అయితే వాళ్ళకి పంపిస్తారంట స్వీట్స్ అవన్నీ అయితే. అందులోంచి మాకు కూడా కొన్ని తీసుకొని అయితే వచ్చారనమాట మా కోసము. ఇది కూడా పెడతారా ఏంటి వీడియోగా అని అనుకుంటున్నారేమో, నాకు ఇక్కడ ఒక డౌట్, అందుకనే పెట్టాను నేను. ఇవన్నీ పంపిస్తారా? మా దాంట్లో అయితే ఇవి ఏవి పంపించారు. ఇంటికి పిలిచి ఆ మేక కోయడం అవైతే ఉంటుంది కానీ స్వీట్స్ అవన్నీ పంపించడం అయితే ఉండదన్నమాట. ఇవి తెలుగు వాళ్ళ సైడ్ అయితే ఉంటుందేమో. స్వీట్స్ ఏమేమి ఉన్నాయో చూసేద్దాం. కొన్ని బనానాస్, లడ్డు, కాజా అనుకుంటా వాటి పేరు, కాజాలే కదా, ఆ కాజాలే పంపించారు. వీటినే వీడియో తీసి పెడుతున్నారని అనుకోకండి, మనకు పంపించిన కొన్నైనా మనకు గుర్తు తెచ్చుకొని పెట్టారు కాబట్టి గ్రేటే అనుకోవాలి. బనానాస్ కొంచెం డిఫరెంట్ ఫ్లేవరే వస్తుంది కదా, పుల్ల పుల్లగా, ఎందుకో మరి.
లాస్ట్లో అయితే నేను పంపించిన వాళ్ళ పిక్ అయితే పెడతాను, లాస్ట్ వరకు అయితే వీడియో చూసేయండి. మరి మా చిన్నోడిది అయితే ప్రతి దాంట్లో ఒక చెయ్యి, ప్రతి దాంట్లో వాడి వాయిస్ లేకుండా అయితే ఉండదు నా వీడియో.